అందరికీ నమస్కారములు. Radha, welcome to Radha music channel by Radha Nani గారు. మనం రాగప్రవాహ శీర్షిక క్రింద ఇంతవరకు మనం 18 వీడియోలు చేయడం జరిగింది. మాయామాళవగౌళ రాగాన్ని తీసుకుని దానికి సంబంధించినటువంటి హిందుస్థానీ వెర్షన్, వెస్ట్రన్ వెర్షన్ గురించి చెప్పడానికి మనకి కొంత వెస్ట్రన్ మ్యూజిక్లో ప్రాథమిక అవగాహన కలగడానికని కొంత ఈ యొక్క స్కేల్స్ గురించి, కార్డ్స్ గురించి మనం చెప్పుకోవడం జరిగింది. 18వ లెసన్ ఇప్పుడు 17 వరకు 18 లెసన్స్ ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది. 16 లెసన్స్లో, 15, 16 లెసన్స్లో ఈ వెస్ట్రన్ మ్యూజిక్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ మీకు, అంటే మేము ఏవైతే చెప్తున్నామో స్కేల్స్ గురించి, కార్డు గురించి, ఇవన్నీ కూడా ఆ మ్యాటర్ అంతా కూడా మీకు టైప్ చేసి పెట్టడం జరిగింది. మరి మీరంతా కూడా దాన్ని ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో ఒకసారి తిలకించవలసిన ప్రార్థన. ఇక 19వ వీడియోలో మనం ఇప్పుడు 17 వీడియోలో మనం కార్డ్స్ గురించి చెప్పుకుంటూ మరి మేజర్ కార్డు, మైనర్ కార్డ్స్, అదేవిధంగా డిమినిష్డ్ కార్డ్స్ అని 3 రకాల కార్డ్స్ గురించి అక్కడ మనం అది దాని గురించి డిస్కషన్ చేయడం జరిగింది. అంటే మేజర్ కార్డు ఫార్ములా కూడా చెప్పడం జరిగింది. 158 major chord formula, 148 minor chord formula, diminished chord formula 147, ఇట్లాగా మీకు చెప్పుకోవడం జరిగింది. ఇంక తర్వాత కార్డు ఏంటంటే అగమెంటెడ్ కార్డు. ఈ అగమెంటెడ్ కార్డు అంటే అర్థం ఏంటంటే పెంచడాన్ని. దేన్ని పెంచాలంటే ఇప్పుడు సపోజ్ సి మేజర్ కార్డు ఉన్నది. సి మేజర్ కార్డులో నోట్స్ ఏంటి? సిఈజి, సిఈజి. ఈ సిఈజిలోని జీని ఒక మెట్టు పైకి పెంచుతాం అనమాట. సిఈజి షార్ప్, ఈ కార్డు అనమాట. జీ షార్ప్ ఒక మెట్టు, జీ కాస్త జీ షార్ప్ అవుతుంది అనమాట. అంటే ఫార్ములా ఏంటనమాట? 159. ఇది అగమెంటెడ్ కార్డ్ అంటారన్నమాట. అగమెంటెడ్ అంటే పెంచడం అనమాట. అంటే ఇక్కడ పంచమ కాస్త శుద్ధ దైవతంలోకి వెళ్తుంది అనమాట. ఇది అంటే దైవతం దావంలోకి వెళ్తుంది పా, అదే మన కన్నడ ప్రకారం అయితే. అంచేత సగ ప సగ సగ ప సగ ధ గ స. అంటే ఇక్కడ ఈ జీనే కదుపుతాం, ఈని కదపం. అంచేత స గ ధ సగప అంటే అది మేజర్ కార్డు. ఆ మేజర్ కార్డుని కాస్త మెట్టు ముందుకు జరిపాం, అది దాన్ని అగమెంటెడ్ కార్డ్ అంటారు. అని ఈ అగమెంటెడ్ కార్డ్స్లో వచ్చే నోట్స్ ఏంటి? సి ఈ జి షార్ప్. అంటే ఫార్ములా ఏంటనమాట 1 5 9. ఇది అనమాట ఈ ఫార్ములా. దీని ప్రకారంగా మీరు అగమెంటెడ్ కార్డ్స్ని డి అగమెంటెడ్ కార్డ్ తయారు చేసుకోవచ్చు, ఈ అగమెంటెడ్ ఏ అగమెంటెడ్ అయినా మీరు తయారు చేసుకోవచ్చు. తర్వాత కార్డ్స్ ఏంటయ్యా అంటే సస్పెండెడ్ కార్డ్స్. ఈ సస్పెండెడ్ కార్డ్స్ అంటే మనకి ఇక్కడ ముఖ్యంగా దీన్ని ఇప్పుడు మేజర్ కార్డు సగప ఉంది సపోజ్, ఇది 3 పొజిషన్లో ఉన్న అంతర్గాంధారాన్ని తీసుకెళ్ళి ఫోర్త్లో పెట్టడం. సమప సమప మ స ఇది అంటే ఈ కార్డ్స్ని అంతర్గాంధారం సాధారణ గాంధారం లేని రాగాలు ఉపయోగిస్తుంటాం. దీని ఫార్ములా ఏంటనమాట 1 6 8 1 6 8. ఇందులో సస్పెండెడ్ ఫోర్త్. ఇది సస్పెండెడ్ ఫోర్త్ అంటే అర్థం ఏంటనమాట 1 3 8 ఉన్నది ఈ 3 పొజిషన్ కాస్త ఫోర్త్లోకి తీసుకెళ్ళాను అనమాట. అంటే ఈ కాస్త ఎఫ్లోకి మారిపోయింది అనమాట. దీన్ని సస్పెండెడ్ ఫోర్త్ అంటారు. అంటే దీని నోట్స్ ఏంటనమాట సిఎఫ్జి. ఇది సి సస్పెండెడ్ ఫోర్త్ దాని యొక్క నోట్స్ అనమాట, కార్డ్ అనమాట అది. అంటే దీని యొక్క ఫార్ములా ఏంటనమాట 1 6 8. అదేవిధంగా సస్పెండెడ్ 2 అనేటువంటి ఒక కార్డు కూడా ఉంది. అది ఏంటంటే ఈ 3 ఉన్న పొజిషన్ కాస్త 2లోకి పెడతాం అనమాట. 2లోకి ఇగో ఇది చూడండి, ఇక్కడ ఇది 3, 3ని తీసుకొచ్చి 2లో పెట్టాం. ఇంతకుముందు 3ని తీసుకెళ్ళి ఫోర్త్లో పెట్టాం కాబట్టి సస్పెండెడ్ ఫోర్త్ అయింది అది. ఇప్పుడు 3ని తీసుకెళ్ళి 2లో పెడతాం, అంటే సస్పెండెడ్ 2. అంటే దీని ఫార్ములా ఏంటనమాట 1 3 8 1 3 8 అనమాట. ఈ సస్పెండెడ్ 2 ఫార్ములా. స రే ప అనమాట ఇది. అది స మ స అనమాట సస్పెండెడ్ ఫోర్త్. అంటే అది ఇది మధ్యమావతి రాగాలు అంటే మనకు కొన్ని రాగాలు ఉన్నాయి, అందులో మరి ఎక్కడ కూడా నీ గాంధారం ఎక్కడ కనబడదు. అలాగే శుద్ధ సావేరి రాగం ఇట్లాంటి రాగాల్లో ఈ యొక్క కార్డ్స్ను ఉపయోగిస్తుంటారు. మేది అది అడ్వాన్స్డ్ లెవెల్ అనమాట ఇదంతా కూడా ఆ కార్డ్స్ ఉపయోగిస్తారు. అంటే సస్పెండెడ్ ఫోర్త్ అంటే సిఎఫ్జి, సస్పెండెడ్ 2 అంటే సిడిజి. అంటే దీని ఫార్ములా ఏంటనమాట సస్పెండెడ్.